నమస్తే friends, welcome to Spoorthi news. ప్రస్తుతం Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి హడావుడి కొనసాగుతుంది. నిన్నటి వరకు నామినేషన్ల పర్వం ముగిసింది. ప్రధానంగా అధికార కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్, బీజేపీ పార్టీల మధ్య ముఖాముఖ పోటీ కొనసాగుతుంది. ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు సంబంధించి ప్రధానంగా పోటీ కొనసాగుతున్న నేపథ్యంలో అనేక మంది టీఆర్ఎస్ పార్టీ తరఫున గతంలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి Telangana రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కోసం, అదేవిధంగా Telangana ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసి తమ జీవితాలను ఒక విధంగా ఫణంగా పెట్టి తమ దారపోసినటువంటి ఏదైతే సమయం కావచ్చు, లేదంటే డబ్బు కావచ్చు, లేదంటే ఉద్యమానికి సంబంధించి ఎక్కడ కూడా తమకు రాజకీయ పదవులు లభించలేదు, కనీస గౌరవం లభించలేదు kcr పదేళ్ల కాలంలోనే. ఒకవైపు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు అనేక మంది ఇబ్బందులు పడడం జరుగుతుంది. అయితే Telangana రాష్ట్రం ఏర్పడింది, పదేళ్ల kcr పాలన ముగిసింది. కనీసం ఇప్పుడైనా కనీసం రాజకీయంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం కౌన్సిలర్లుగా పోటీ చేసేందుకన్నా అవకాశం లభిస్తుందనే కోణంలో అనేక మంది యువత వేచి చూడడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే కల్వకుర్తికి సంబంధించి ప్రసాద్ రెడ్డి Telangana ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. పరిణామాల నేపథ్యంలోనే టీఆర్ఎస్ పార్టీ తరఫున బరిలో నిలవాలని తీవ్ర ప్రయత్నం చేసినప్పటికీ ప్రస్తుతం అధికారం అంటే టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి చాలా మంది నేతలు, ప్రధానంగా టీడీపీ, వైసీపీ ఇతర పార్టీలకు సంబంధించిన నేతలు ఇప్పుడు ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న నేపథ్యంలో అప్పుడు అంటే ప్రధానంగా Telangana ఉద్యమ సమయంలో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కానీ, లేదంటే అనంతర పరిణామాల నేపథ్యంలో నిక్కచ్చిగా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎవరికి కూడా ప్రధానంగా మెజారిటీ స్థానాల్లో బీఫామ్లు వచ్చే పరిస్థితి లేదు. పైగా టీఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్ ఆశించి భంగపడిన యువనేతలు ఎవరైతే ఉన్నారో, ఉద్యమం కోసం పనిచేసిన నాయకులు ఎవరైతే ఉన్నారో, కనీసం తమ రాజకీయ భవితవ్యాన్ని చూచేందుకు అంటే ప్రజలతో ప్రజల్లో తమకున్న బలాబలాలను నిరూపించుకునే క్రమంలో తమకు ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు లేదంటే వార్డుల పరంగా ఏ విధంగా ఓట్లు వేస్తారని నిర్ణయించుకునేందుకు స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో నిలవడం జరుగుతుంది. అయితే స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో నిలుస్తున్న నేపథ్యంలో ప్రతిపక్ష టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు బరిలో నిలవద్దంటూ తీవ్ర ఒత్తిళ్లకు గురి చేయడం జరుగుతుంది, ఫోన్లు చేసి వేధింపులకు గురి చేయడం జరుగుతుందంటూ ప్రసాద్ రెడ్డి మన స్ఫూర్తి న్యూస్ను సంప్రదించడం జరిగింది. అన్న నమస్తే అన్న, మీరు Telangana ఉద్యమం కోసం టీఆర్ఎస్ పార్టీ కోసం ప్రధానంగా మీరు చేసిన ఏంటి అన్న, మీరు చేసిన కష్టం?
నమస్తే. పదిహేను సంవత్సరాల నుంచి Telangana పార్టీని కాపాడుకుంటూ మా మాకు అమ్మ అమ్మ లేక టీఆర్ఎస్ పార్టీని చూసుకున్నాం మేము. పదిహేను ఒక్క ఒక్క పదవి ఆశించలేదు మేము. Telangana తల్లి విగ్రహం దగ్గర మా పేరు ఉంటుంది. టీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకునిగా నేను పనిచేసి కష్టపడే వ్యక్తిని. నాయకులు అందరూ ఎందరో పార్టీలు మారిపోయినా టీఆర్ఎస్ పార్టీని జెండా ఇడవకూడదు, క్రియాశీలకంగా పనిచేయాలి, నాయకులను గెలిపించాలి. నేను ఫస్ట్ వార్డులో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఒక బాలు నాయక్ అనే గిరిజన గిరిజన నేతను నేను ఎమ్మడుండి గెలిపించి మా అన్న చైర్మన్ కావాలి, ప్రతి ఒక్కరు టీఆర్ఎస్ పార్టీలో ఉండాలి అని నేను పనిచేస్తే నాకు టికెట్ ఇవ్వకుండా నీకు మార్కెట్ డైరెక్టర్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అంటే నాకు వద్దు, బీఫామ్ ఇస్తే నేను గెలిచి వస్తాను, నా నా ఓట్ బ్యాంక్ నాకుంది, మా బలం మాకుంది, మాకు మైనార్టీ మైనార్టీలు అందరూ కలిసి నీకు ఖచ్చితంగా నీకు ఓటేస్తాం, ఫస్ట్ వాడు సమస్యలు ఏమున్నా నీకు చెప్తే నీకు మా ఇంటికి వచ్చి చెప్పినా చేస్తాం, అదే వేరే వాళ్ళకు వేరే వాళ్ళ ఇంటికి మేము అంటే మేము పోము అని నేను ప్రతి ఒక్కరింటికి పోయి గేమ్లు ఆడుకున్నా. అన్న నాకు బీఫామ్ కావాలన్నా బీఫామ్ కావాలంటే తీసి పడేసిర్రు. ఇప్పుడు నేను ఖచ్చితంగా నిలబడుతున్నా, నేను గెలుస్తున్నా, నాకు ఎటువంటి ఫోన్ రాకూడదు, టీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి నాకు నేను ఖచ్చితంగా గెలిచే సీటు నేను ఫస్ట్ వాడు ఖచ్చితంగా నేను గెలుస్తున్నా.
అంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మీకు ఫోన్ చేసి ఏ విధంగా మాట్లాడడం జరుగుతుంది?
నాకు మార్కెట్ డైరెక్టర్ ఇస్తాం, మార్కెట్ నెంబర్ ఇస్తాం, యూత్ వింగ్ ఇస్తాం అంటే నాకు అవన్నీ వద్దు, నాకు ఆ పదవి ఆశించలేదు. నేను ఎంతసేపు ఉన్న కౌన్సిలర్ కావాలనే లక్ష్యం ఒకటి ఉన్నది నా మనసులో, అది నేను అయి అయి తీరుతా. నాకు ఖచ్చితంగా ఓట్లు ఓటు బ్యాంక్ అనేది నాకు ఉంది. మేము టీఆర్ఎస్లో ఉద్యమంలో పనిచేసిన పోలీసులతో దెబ్బలు తిన్నాం, జైలు పాలైనాం, అన్ని లీడర్లు అనేటోళ్ళు వెళ్ళిపోతున్నారు. అయినా మేము టీఆర్ఎస్ పార్టీని ఇడవకుండా అట్లే ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం అన్న.
ప్రధానంగా ఇప్పుడు నీకు ఫోన్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు, అంటే గతంలో మీరు ఉద్యమం చేసినప్పుడు వాళ్ళు మీ పార్టీలో ఉన్నారా అప్పుడు?
ఉద్యమం చేసినప్పుడు అందరం కలిసి మెలిసి పనిచేసినాము, కలిసిమెలిసి ఉన్నాము. ఫోన్లు అనేది రాకూడదు, ప్రజాక్షేత్రంలో ఓటు ఓట్ల ఓట్ల ద్వారా చూసుకుందాం, నేనేం గెలుస్తానో నువ్వు గెలుస్తావు అనేది కాకుండా మా వార్డు అభివృద్ధి కొరకు నేను ముఖ్యంగా మా వార్డులో సమస్యలు ఉన్నాయి. బచ్పన్ స్కూల్ దగ్గర నీళ్లు పోతుంటే ఒక పిల్లగాడు ఆ నీళ్ళలో పడుతుంటే ఆ చూసి నేను ఏడ్చి నేను ఖచ్చితంగా ఈ వార్డులో కౌన్సిలర్ కావాలి, అయ్యి ఆ మోరి సమస్యని తీర్చి నేను ఒక ఫస్ట్ వార్డు తరఫున ప్రజలందరికీ మంచి సహకార సహకారం ఉండాలని నేను ఖచ్చితంగా నా లక్ష్యం అదే, కౌన్సిలర్ కావాలి. పిల్లలు చిన్న పిల్లలు బడికి పోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా అసలు ఆ రోడ్ల డ్రైనేజ్ సమస్య చాలా ముఖ్యంగా ఉంది. వాళ్ళందరూ నన్ను ఏం చెప్పారు, ఒకటే మాట చెప్పారు, నువ్వు నిలబడాలి, నువ్వు గెలవాలి, మన వాడు మంచిగా చేయాలి. నాకు ఇదే ఇదే చెప్పారు. నేను ఇదే తాట్లో నేను నిలబడ్డానా, నేను ఇండిపెండెంట్ నిలబడ్డా, నన్ను అందరూ ప్రజలు ఏందో గుర్తించి నా ఓటు అనేది మూడు తారీఖు రోజు వస్తుంది, ఖచ్చితంగా నాకు ఆ ఓటుకు మీరు ఓ ఓటు వేసి గెలిపించగలని నా మనవి.
ప్రధానంగా ఇప్పుడు అంటే ప్రతి పార్టీ కూడా గెలిచే అభ్యర్థులకు బీఫామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అసలు నీకు బీఫామ్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు నాయకులు మీకు బీఫామ్ ఇవ్వకపోవడానికి కారణం ఏం చెప్తున్నారు?
నాకు పైసలు పదిహేను లక్షలు కావాలి, పదిహేను లక్షలు ఉంటే నీకు సీట్ వస్తుంది, నువ్వు నువ్వు గెలుస్తావు అంటే పదిహేను లక్షలు నువ్వు నువ్వు నా తను లేకుండా నాకు ఒక మాట ఉంది, పలుకుబడి ఉంది, ఓట్లు ఓట్లు అంటే నాకు ఖచ్చితంగా ఓట్లు వేస్తారని నేను వాళ్ళందరినీ గేమ్లాడుకున్నాను. పదిహేను రోజులకి మేము ప్లాన్ చేసినాం. మా వార్డులో ఒకటి ముఖ్యంగా మీకు చెప్పాలనుకుంటే ఒక కమిటీ వేసుకున్నాం అన్న, మేము ఇరవై మంది కలిసి కమిటీ వేసుకున్నాం. ఎస్టీ వస్తేనేమో కుట్రతోని అనుకున్నాము, బీసీ వస్తే ఒక ఒక గౌడ్ గౌడ్ సాబ్ని అనుకున్నాం, జనరల్ వస్తే మేము అనుకున్నాం అన్న. నేను ఒక పార్టీలో సీనియర్ కార్యకర్తను, పదిహేను సంవత్సరాలకి వెళ్ళి పార్టీలో మా వార్డులో నేను ఒక సీనియర్ని. నాయకులందరూ చాలా మంది పోయిరు, నన్ను నా నా మీద ఒత్తిడి చేసి ఎమ్మెల్యే ఎలక్షన్లో టీఆర్ఎస్ కాంగ్రెస్లో కలవాలంటే నేను కలవలేదు. నేను ఎంతసేపు ఉన్నా టీఆర్ఎస్ జెండా నేను ఇడవను, నేను టీఆర్ఎస్ పార్టీ నేను కండువా కప్పుకొని నేను ఉండలేను, ఖచ్చితంగా నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా, నేను ఎమ్మెల్యేని గెలిపించుకుంటాను. నేను ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డాను. నాకు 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 అసలు గుర్తింపు అనేది పార్టీలో ఇంతవరకు ఏ పదవి లేదు టీఆర్ఎస్ పార్టీలో. నేను ఖచ్చితంగా నేను మున్సిపల్ అనేది నేను పోనీకే అవకాశాలు మొత్తం దారులు తెరిచే ఉన్నాయన్నా. మేము ఖచ్చితంగా మున్సిపల్ మేము గెలుస్తున్నాం అన్న. నా వార్డు ఫస్ట్ వార్డుకి నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా గెలుస్తున్నాం అన్న.
ప్రధానంగా అంటే ఉద్యమ సమయంలో కావచ్చు లేదా టీఆర్ఎస్ పార్టీ కోసం అసలు నువ్వు చేసిన కార్యక్రమాలు ఏమున్నాయి, నువ్వు చేసిన సేవలు ఏమున్నాయి?
నేనన్నా బస్ డిపోల కాడ ధర్నాలు, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ మేము ఏ kcr సార్ ఏ పిలిపిస్తే ధర్నా, బస్ డిపో కాడ ధర్నా పిలిపిస్తే నాలుగు గంటలకు లేచిపోయారు. మేము అందరం ఉద్యమం ఉద్యమం చేసినప్పుడు నాయకులు అందరూ మారిపోయారు అన్న, పార్టీలు మారిరు, నాయకులు మారిపోయారు. కానీ మేము కార్యకర్త అంటూ మారారన్న. కార్యకర్త అంటూ ఎప్పుడు టీఆర్ఎస్ జెండా కప్పుకునే ఉంటాడు అన్న.
ఇప్పుడు నిన్న మొన్న కల్వకుర్తి నియోజకవర్గంలో ఇక్కడ రానాది పోవద్దు, అక్కడ నీ స్క్రీన్ అక్కడ రావు, కట్ అయిపోతుంది. ఈయనే ఉంది కళ్ళకు. ఇప్పుడు బీఫామ్లు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఫామ్లు ఇస్తున్న నాయకులు ఉద్యమంలో వాళ్ళు పనిచేసిరా? మొదటి నుంచి వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో మీకు కనిపించారా ఎప్పుడైనా వాళ్ళు?
అసలు టీఆర్ఎస్ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఒక్కరు లేరన్న, మాట ముగ్గురు నలుగురు ఉన్నాం తప్ప మొత్తం కొత్త అయినా అన్ని పార్టీలు ఈ పార్టీ ఆ పార్టీలోకి గెలిచిన వాళ్ళే తప్ప పార్టీకి పనిచేసిన వాళ్ళకి మాత్రం ప్రిఫరెన్స్ లేరు అన్నాడ. మొత్తం పైసలు ఉన్న వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు అన్న.
వార్డు పరిధిలో ప్రజల మద్దతు మీకు ఎట్లా ఉందన్న?
అన్న వార్డుల ప్రజల మద్దతు చాలా మంచిగా ఉందన్న. నేను నేను తిరిగినప్పుడల్లా నువ్వు నిలబడాలి, నీ ఖచ్చితంగా నీకు గుర్తొచ్చేవాడు చెప్పు, మీకు ఖచ్చితంగా నీకు ఓటేసి నేను గెలిపించి మున్సిపాలిటీ పంపించే బాధ్యత మాదని ప్రజలందరూ నాకు తీర్పు ఇస్తున్నారు అన్న.
అంటే ఇప్పుడు మీకు అనేక అది ప్రతిపక్ష పార్టీ అయినటువంటి మీ పార్టీకి సంబంధించి టీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫోన్ చేసి ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. రాత్రి పగలు తేడా లేకుండా వేధింపులకు గురి చేయడం జరుగుతుంది. ఒక విధంగా కోణంలో మీరు బాధపడడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో వాళ్ళ వేధింపులు కావచ్చు, ఫోన్లు కానీ ఎక్కువైతే మీరు విత్డ్రా చేసుకునే అవకాశం ఏమైనా ఉందా?
నాకు ఈ రోజు ఈ రోజుకి వెళ్ళి ఒక్క ఒక్క లీడర్ ఫోన్ చేయకూడదన్న. ప్రజాక్షేత్రంలో ప్రజలతోటి తీర్పు ఏ విధంగా ఉంటే ఆ విధంగా శిరస్సు వంచి నేను పనిచేస్తాను. ఈ రోజుకి వెళ్ళి నాకు ఒక ఫోన్ రాకూడదు, నాకు విత్డ్రా చేసుకొని ఒక్కరు ఇట్లా ఫోన్ చేయకూడదన్న. నేను టీఆర్ఎస్ పార్టీకి నాకు అన్యాయం చేసింది, నేను ఖచ్చితంగా నేను రెబల్గా పోటీ చేస్తున్నా, నేను ఖచ్చితంగా నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నా. నాకు ఈ రోజుకి వెళ్ళి ఒక్కరు ఫోన్ చేయకూడదు అన్న టీఆర్ఎస్ లీడర్లు.
అంటే ఒకవేళ నెక్స్ట్ వాళ్ళు ఫోన్ కనుక చేసి మిమ్మల్ని ఒత్తిడి గురి చేస్తే వెనక్కి తగ్గే అవకాశం అనేది ఎట్టి దరిదాపులో లేదని మీరు భావిస్తున్నారా?
నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఎంత ఫోన్లు చేసినా నేను వెనక్కి తగ్గేదే లేదు. నేను మున్సిపాలిటీ నా నేను ఖచ్చితంగా నేను గెలుస్తున్నా, మా వార్డు ప్రజలు తీర్పు ఇచ్చారు. నువ్వు గెలిచేటప్పుడు నాకు మాకు సమస్య ఇది ఒకటే చెప్పిరా నాకు బచ్పన్ స్కూల్ దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చే నువ్వు గెలిచినావు అనుకో అది ఖచ్చితంగా చేయాలంటే నేను అది హామీ తీసుకున్నానా. ఆ సమస్య ఫస్ట్ మా గల్లీలో సమస్య అది ఒకటే ఉందన్న. మీరందరూ ఈ ఈ మీడియా ద్వారా చెప్తున్నా నేను, ఫస్ట్ సమస్య అదే. మిమ్మల్ని అందరినీ మీ పెద్ద మనుషులను అందరినీ కూర్చోబెట్టి మీరు ఏ నిర్ణయం తీసుకుంటేనే ఆ ఏ పార్టీలో పోవాలంటే అభివృద్ధి చేయాలనుకుంటే ఆ పార్టీలో నేను పోతాను. మీరు అందరు ప్రజలు నిర్ణయం తీసుకున్నా కానీ నేను నిర్ణయం తీసుకున్నాను.
ప్రధానంగా అంటే మీరు ఇచ్చే హామీలు కావచ్చు, లేదంటే ప్రజలతో మీరు ఆల్రెడీ ప్రచారం అనేది స్టార్ట్ చేసినారు కదా, ప్రజల్లోకి మీరు ఏ విధంగా వెళ్తున్నారు? అంటే ఎలాంటి కార్యక్రమాలు చేస్తాం, భవిష్యత్తులో మీరు గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేస్తారని కోణంలో మీరు ప్రజల్లోకి ఓటు అడిగేందుకు వెళ్తున్నారు?
నేను ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ పోతే రెస్పాన్స్ మంచిగా ఉంది. మీకు పార్టీకి ఇంత అన్యాయం చేసిందా, పదిహేను సంవత్సరాలకి పార్టీలో పనిచేసి నీకు టికెట్ రా టికెట్ ఇవ్వకపోవడం ఏంది, ఎవరు వాళ్ళు నీకు టికెట్ ఏంది, పదిహేను సంవత్సరాలు నేను నీలేక ఉద్యమం చేసిన ఒక్క కార్యకర్త లేడు, నీకు ఏడికే టికెట్ అని అందరూ బాధపడుతున్నారా. నా రెస్పాన్స్ అనేది మంచిగా ఉందన్న, ఖచ్చితంగా నా ఓట్ బ్యాంక్ అనేది సైలెంట్గా ఓట్లు పడతాయన్నా. మీరు ప్రజలు అనేది నన్ను నిర్ణయించి నన్ను గెలిపించడానికి ప్రతి ఒక్కరు చూస్తున్నారన్నా, ఏం ఆశించకుండా ప్రతి ఒక్కరు ఓటేస్తాం ఓటేస్తాం అని నేను తిరిగి పోయినప్పుడల్లా నీకు నాకు రెస్పాన్స్ ఖచ్చితంగా ఉందని నేను హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాను.
నా పేరు ప్రసాద్ రెడ్డి, విద్యానగర్ ఒకటో వార్డు. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. నేను టీఆర్ఎస్ పార్టీలో పదిహేను సంవత్సరాలకి వెళ్ళి ఉద్యమంకి వెళ్ళి పనిచేసినాను. పనిచేసిన ఖ- నాకు టికెట్ ఇవ్వలేదు, బీఫామ్ అనేది ఇవ్వలేదు. నేను ఖచ్చితంగా పోటీలో ఉంటున్నాను. ముఖ్యంగా నా గలీల సమస్యలు ఏమున్నా నా నా ఇంటికి వచ్చి అడిగి మీకు తీర్చే శక్తి నా దగ్గర ఉంది. నేను నాకు ఖచ్చితంగా మీరు అందరు ఆశీర్వదించాలి. ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు చాలా ఉన్నాయి. బచ్పన్ స్కూల్ దగ్గర విద్యానగర్లో ఒక చిన్న పిల్లలు పడిపోవాలంటే చాలా తనలాడుతున్నారు. వాళ్ళని చూసి నేను ఒక రోజు ఏడ్చిన, అరే ఏంది ఇంత గల్లీలో సమస్యలు ఉన్నాయి, ఏ నాయకుడు పట్టించుకోలేడు, ఏ ఏ మనం గెలవాలి, మనం ఉండాలి గల్లీలో ఖచ్చితంగా ఉండి ఆ, మన వార్డులో ఉండి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు, డైరెక్ట్ మనమే పోరాడాలి. ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తున్నా. మీరందరూ నాకు గు- ఖచ్చితంగా మీరు స- సహాయ సహకారాలు ఉండాలి. మీ ఓటు అమూల్యమైన ఓటు నాకు వేసి ము- ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ నా మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపిస్తే ఇరవై నాలుగు గంటలు మీ కొరకు ఏ సమస్యలు ఉన్నా మీ ఇంటికి వస్తా, మీ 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 దగ్గరకు వస్తా. ముఖ్యంగా మీరు ఏం చెప్పినట్టు వింటా నేను. మీరు మీరు ఒక నాకు ఒక ఓటేసి గెలిపిస్తే మీరు ఏం ఏ విధంగా ఈ పని చేయాలంటే ఆ విధంగా చేసి నేను మీ మీ ముంగల ఉండి ట్వంటీ ఫోర్ అవర్స్ మీ మీ కలిసిమెలిసి ఉంటా. మీకు ఒక అన్న లేక, తమ్ముడు లేక, ఒక తండ్రి లేక, పిల్లలకైనా యూత్ అన్న లేక పనిచేసి రెబల్ అభ్యర్థిగా గెలు- నాకు పోటీ చేస్తున్నాను నేను.